Hi friends, welcome to our channel. 28 days weight loss ఛాలెంజ్లో ఈరోజు ఫైనల్ డే అండి. I mean 28 day అండి. సో ఈరోజు వెయిట్ లాస్ ఛాలెంజ్ అయిపోతే ఓవరాల్ వెయిట్ అనేది ఎంత తగ్గినా అవన్నీ ఈ వీడియోలోనే మీరు డీటెయిల్గా చూడొచ్చు. అండ్ మోర్ ఓవర్ మళ్ళీ రేపు నుంచి 45 days weight challenge అనేది స్టార్ట్ చేసేస్తున్నాం. 45 days weight loss challenge అనేది ఈరోజు వెయిట్ చూసే ముందు అసలు నిన్న ఏం తిన్నాం అనేది చూద్దాం. నిన్న వెయిట్ అనేది చెప్తాం.
రైట్ ఫుడ్ చూద్దాము. మార్నింగ్ వచ్చేసి పాయా సూప్ తాగాము, సండే కదా అని. ఆఫ్టర్నూన్ వచ్చేసి ఫిష్ ఫ్రై తిన్నాము. సో అది తెలియదు. ఈవినింగ్ వచ్చేసి కీరా తిన్నామండి, కీరా క్యారెట్ తిన్నాం. సో ఇది ఫుడ్ మెను. ఈరోజు ఎంత వెయిట్ తగ్గాము అనేది చూసేద్దాం మనం.
ఫ్రెండ్స్, నిన్న ఏం తిన్నాం అనేది చూశారు కదా. అసలు నిన్న ఎంత ఉన్నాం మనం వెయిట్? భాగ్య వచ్చేసి ఎంత 87.25 ఉంది. నేను వచ్చేసి 141.05 కదా, 141.05 ఉన్నా. ఈరోజు భాగ్య ఎంత తగ్గింది అనేది చూద్దాం. 87.25 నుంచి ఇప్పుడు ఎంత వెయిట్ ఉందా అనేది చూద్దాం. ఎక్కువ భాగ్య. సో భాగ్య వచ్చేసి 80. సో ఈరోజు ఎంత ఉందా అనేది చూద్దాం. భాగ్య 86.7 ఉందండి. సో నిన్నకి ఈ రోజుకి అరౌండ్ ఎన్ని గ్రామ్స్ తగ్గినా 550 గ్రామ్స్ అనేది రెడ్యూస్ అయింది. సో ఈ మన ఫస్ట్ వెయిట్ వచ్చేసి 90.7 కదా. సో 86.7 కరెక్ట్ 4 kgs అని తగ్గింది 28 days weight loss ఛాలెంజ్లో. సో లేడీస్ 4 kgs తగ్గడం అంటే గ్రేటే అండి వన్ మంత్లో. ఇప్పుడు నా వెయిట్ ఎంత ఉన్నదని చూద్దాం. నేను వచ్చేసి ఫస్ట్ 147.55 ఉన్నా, 147.55 ఉన్నా. సో నిన్నకి 141.05 ఉన్నా. ఆల్మోస్ట్ ఎన్ని కేజెస్ తగ్గినా? 5.5, 5.5, 5.5,
145 కదా,
6.5 kgs తగ్గిన. 147.55 ఉండే 141.05కి వచ్చిన. నిన్నకి exactly 6 kgs, 6.5 kgs తగ్గిన. సో ఈరోజు ఇంకెంత ఎక్స్ట్రా తగ్గినామనేది చూద్దాం.
ఫ్రెండ్స్, నా వెయిట్ చూసారు కదా, నేనైతే ఓవరాల్గా 4 kgs తగ్గాను ఈ 28 days weight loss ఛాలెంజ్లో. అలాగే మా వారు ఈరోజు ఎంత వెయిట్ ఉన్నారు, మొత్తం ఓవరాల్గా ఎంత తగ్గారో చూసేద్దాం రండి. ఎక్కడ మిషన్ ఎక్కడ ఇక్కడ మా వారు అయితే వెయిట్ మిషన్ ఎక్కుతున్నారు. సో వెయిట్ చూసేద్దాం మనం వెళ్ళి. నిన్న అయితే 141.05 కదా, ఈరోజు వావ్ 140.35. అంటే నిన్నటికి ఈ రోజుకి 700 గ్రామ్స్ అన్నది వెయిట్ అనేది చాలా రెడ్యూస్ అయ్యారు.
700.
సో చాలా బాగా రెడ్యూస్ అయ్యారండి. మా వారు ఎక్కువ సాటర్డే సండే ఫుల్ డైట్ చేసేస్తున్నారు, హాలిడే కాబట్టి ఇంకా బాగా తగ్గుతుందన్నమాట. 140.35కి వచ్చారు.
Rest Monday to Friday rest రోజు డైలీ ఆఫీస్కి వెళ్ళడం, స్లీప్ తక్కువ ఉంటుంది.
so
సాటర్డే సండే స్లీప్ మీద ఫోకస్ చేస్తాను.
ఓవరాల్గా ఎంత తగ్గారండి మీరు ఇప్పుడు ఈ 28 డేస్లో?
ఓవరాల్గా 7.2.
7.2 kgs. Wow, అసలు ఎవరైనా ఇలా తగ్గుతారండి? 28 డేస్లో 7.2 kgs తగ్గారు. చాలా బాగా తగ్గారు. నేనే పెద్ద షాక్లో ఉన్నానండి. నేను 4 kgs తగ్గాను, ఆయన నాకు డబల్ తగ్గిపోయారు నియర్లీ.
స్టార్టింగ్ 15 డేస్ స్లోగా తగ్గిన తర్వాత starting 15 days only 2.5 kgs తగ్గింది. 13 days 5 kgs, 2.5 అంటే 4.8 kgs.
So ఇదండి నా వెయిట్ వచ్చేసి నేను 4 kgs తగ్గా, మా వారు వచ్చేసి 7.25 తగ్గారు. సో ఓవరాల్గా వెయిట్ అయితే ఇంత ఉన్నా. నేను 86.7 ఉన్నాను, మా వారు వచ్చేసి 140.35 ఉన్నారు. సో ఇప్పుడు మనం ఈ 28 డేస్ అనేది కంప్లీట్ అయిపోయింది కాబట్టి రేపటి నుంచి మళ్ళీ వెయిట్ లాస్ ఛాలెంజ్ స్టార్ట్ చేద్దాం. ఈసారి 45 days weight loss challenge long period చేస్తున్నామండి. సో ఇంకా నేను చాలా స్ట్రిక్ట్గా చేద్దాం అనుకుంటున్నాను డైట్.
10 kgs.
ఇంకా స్టార్టింగ్ కొంచెం బ్రేక్ ఇచ్చాను. సో ఇప్పుడు అలా కాకుండా మంచిగా చేద్దాం అనుకుంటున్నాను. సో చూద్దాం, ఈ 45 డేస్లో నేను కనీసం 75 అలానే రావాలండి. చూద్దాం ఎంత తగ్గుతాను. 75 కాకపోయినా 70 చేంజ్లో కన్నా రావాలి. సో ఇదండి ఈ రోజుకి వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే please like, share and subscribe to my channel. Thank you for watching. See in the next video. Take care. Bye bye.